Hello everyone, నేను మమతా నిఖిలేష్. ఈరోజు ఒక స్పెషల్ వీడియో మీకోసం తీసుకొచ్చాను. సో thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, విలేజ్లో Home Tour అనేసి. సో విలేజ్లో అంటే మా ఫ్రెండ్ వాళ్ళదన్నమాట. సో ఒక్కసారి నాకు విలేజ్లో Home Tour చూసిన తర్వాత, అంటే విలేజ్లో ఈ ఇల్లు ఇవన్నీ చూసిన తర్వాత మనకి హైదరాబాద్లో ఎంత పెద్ద ఇల్లున్నా, ఎంత అద్దాల మేడలున్నా విలేజ్లో ఇలాంటి ఒక ఇల్లు ఉంటే ఆ ఆనందమే వేరు అనిపించింది. ఎంత ప్రశాంతంగా, ఎంత పీస్ఫుల్గా, నాకు చెట్లైనా ఇవన్నీ కూడా చాలా ఇష్టం. సో ఇంకా లేట్ చేయకుండా విలేజ్లో ఊర్లో Home Tour ఎలా ఉంది మా ఫ్రెండ్ వాళ్ళది అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం, వచ్చేయండి. మరీ ఎక్కువగా ఉండదు, నార్మల్గా మనకు ఊర్లలో ఎలా ఉంటాయో అలా ఉంటాయి. సో ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకి ముగ్గులతో స్టార్ట్ అయిపోయింది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నాకైతే సూపర్బ్ అంటే సూపర్బ్గా నచ్చింది. సో విలేజ్ అంటే మనకి విలేజ్ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ ఎంట్రన్స్లో మనకి ఇలా ముగ్గులతో స్టార్ట్ అవుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి వాష్ బేసిన్ కూడా ఉంది ఫేస్ వాష్ చేసుకోవడానికి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇల్లు కన్నా ముందు మీకు కొన్ని ప్లేస్లు చూపిస్తాను. సో మనకి ఇక్కడ ఏమంటారు వాష్ ఏరియా అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మనం సిటీలో అంటే స్పెషల్గా గోడలు కట్టి టైల్స్ వేసి పెట్టుకుంటాం, కాకపోతే ఇక్కడ అలా కాదు. సో మనకి ఇక్కడ గిన్నెలు తోముకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి వాష్ ఏరియా. అండ్ మెయిన్ ఇక్కడ గార్డెన్ అనేది నాకు బాగా నచ్చింది. అందుకే ఫస్ట్ ఫస్ట్ గార్డెన్ చూపిస్తున్నాను. ఎందుకంటే నాకు ప్లాంట్స్ అంటే ఎంత ఇష్టమో. ఇక్కడ నేను ఎప్పుడు చూడనన్ని రకాల ప్లాంట్స్, చెట్లు, కనకాంబరాలు, పండ్లు, ఫ్రూట్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో మనకి మెయిన్గా విలేజ్లో ఎక్కువ కూడా చెట్లు, ప్లాంట్స్ ఎక్కువ పెంచుతారు. ఇక్కడ చూడండి మనకి దానిమ్మ చెట్లు, మామిడికాయ చెట్లు అన్నీ కూడా ఉన్నాయి. ఎందుకంటే మనకి ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్లో ప్లాంట్స్ అవన్నీ ఫ్రీగా ఇస్తారు కాబట్టి ప్లాంటేషన్ ఎక్కువ చేస్తూ ఉంటారు. మనకి ఇక్కడ కనకాంబరాలు కానీ, కరివేపాకు, గోంగూర, అన్ని కూరగాయలు, పండ్లు అన్నీ కూడా మనకి ఇక్కడ చూడండి. అరటి చెట్టు కూడా ఉంది, అరటి గెల కూడా భలే వచ్చింది కదా. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఎప్పటికైనా కానీ ఎంత సిటీలో ఉన్నా విలేజ్లో సెటిల్ అవ్వాలనేది నా ఆశ అన్నమాట. ఎందుకో తెలీదు, అందరూ సిటీలో సెటిల్ అవ్వాలనుకుంటారు. నాకు మాత్రం ఇలాంటి అట్మాస్ఫియర్ అంటే చాలా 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 ఇష్టం. ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏరియా ఉంది. ఇది చూస్తే ఏదో పెద్ద చెట్ల వనం లాగుంది కదా. ఇది స్పెషల్గా మనము ఆవులకి, గేదెల కోసం అన్నమాట చెట్లు. సో సొప్ప అంటారు ఇది. ఈ సొప్ప అనేది మనము ఆవులకి, గేదెలకి వేయడానికి బయట కోసుకురాకుండా ఇక్కడే పెంచుతున్నారు. ఇక్కడ చూడండి గోంగూర, కనకాంబరాలు, ఇదే సొప్ప.
ఆవులకి, చిన్న దూడలకి వాటికి సొప్ప అన్నమాట. నాకు ఈ ఏరియా కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ ఏరియా కూడా. సో చాలా బాగుంది కదా. సో ఇది మొత్తం గార్డెన్ ఏరియా అన్నమాట. సో ఆల్మోస్ట్ అన్ని చెట్లు కూడా కవర్ చేశాను. సో నెక్స్ట్ మనము ఇల్లు చూద్దాము. ఇంటికి వెళ్ళి లోపల ఇల్లు చూద్దాము, వచ్చేసేయండి. సో ఇది వాషింగ్ ఏరియా చెప్పాను కదా, గిన్నెలు తోమడానికి, బట్టలు ఉతకడానికి. సో ఇక్కడ వచ్చేస్తే మనకి మెయిన్గా ఇక్కడ ఎంట్రన్స్ అన్నమాట. ఇల్లు ఎంట్రన్స్ ఇదే అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇది ఒక మినీ హాల్ లాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ మనకి లెఫ్ట్లో కిచెన్ ఉందన్నమాట. చిన్న కిచెన్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మనకి విలేజ్లో ఏంటి అంటే మనకి సిటీలో కిచెన్ అనగానే ఓపెన్ కిచెన్ పెద్దగా ఉండాలి, ఇలా అలా అని ఉంటుంది. విలేజ్లో అలా కాదు, చాలా చిన్నగా సింపుల్గా బాగుంటాయి. అండ్ ఈ హాల్ పక్కనే చూడండి, మనకి ఇక్కడ ఒక చిన్న బెడ్రూమ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది బెడ్రూమ్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది సింపుల్గా. సో ఇదే అన్నమాట. ఇక్కడ ఇంకొక రూమ్ ఉంది, కాకపోతే అది నేనేం చూపించట్లేదు. ఇలాగ విలేజ్లో సింపుల్గా బ్యూటిఫుల్గా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే సూపర్గా నచ్చింది. మెయిన్గా గార్డెన్ కానీ, చెట్లు, మనకి ఎంట్రన్స్లో ముగ్గులు కానీ, ఏరియా మెయిన్గా మనకి. సో ఇదే అన్నమాట హోమ్ టూర్. నాకైతే సూపర్బ్ అంటే సూపర్బ్గా నచ్చింది. ఈ ముగ్గులు కానీ ఇవన్నీ కూడా ఎలా ఉందో సింపుల్గా అవన్నీ కూడా మీరే చెప్పాలి. అండ్ ఇక్కడ పాత ఇల్లు అంటే ఇంత ముందుకు ఫస్ట్ ఫస్ట్ మనము ఒక పాత ఇల్లు కొత్త ఇల్లు అని విలేజ్లో అలా ఉంటాయి. పాత ఇల్లు అసలు ఎవరు కూడా తీసేసుకోరు అన్నమాట, అలాగే ఉంచుకుంటారు. ఇవి పాత ఇల్లు అన్నమాట. సో ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే సూపర్బ్గా నచ్చింది. సో మనమైనా యూస్ చేసుకోవచ్చు, ఎవరైనా ఇంటికి రిలేటివ్స్ వచ్చినా కానీ యూస్ చేసుకునేలాగా విలేజ్లలో పాత ఇల్లు తీసేయకుండా అలాగే పెడతారన్నమాట. సో ఇదే అన్నమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఇంకా చూపిస్తాను మీకు కొన్ని ప్లేసెస్, వచ్చేసేయండి. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఇంకొక రూమ్ ఉంది. అండ్ దాని పక్కన వచ్చేసి మనకి ఇక్కడ కొట్టం అంటారు కదా, సో ఆవులు కానీ గేదెలు కానీ కట్టేసుకోవడానికి కొట్టం అన్నమాట. సో ఇది కూడా పక్కనే ఉంది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. సో విలేజ్లో మనకి మెయిన్గా మనకి ఆవులు కానీ గేదెలు కానీ ఇవి ఉంటేనే మనకి విలేజ్ అట్మాస్ఫియర్ అనేది అనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మనకి ఎంట్రన్సే ఇల్లు చిన్నగా అండ్ స్పేషియస్గా, బయట ప్లేస్ అనేది చాలా అంటే చాలా స్పేషియస్గా పెట్టారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్ అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇదే మనకి మెయిన్ ఎంట్రన్స్ గేట్ ఇలాగా ఉంటుందన్నమాట. సో ఇదే విలేజ్ హోమ్ టూర్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు విలేజ్ అంటే ఇష్టమా, సిటీ అంటే ఇష్టమా అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇంకా స్పెషల్ వీడియోస్ వస్తున్నాయి కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.